నమస్కారం. రవ్వ కాకుండా ఇడ్లీ దోశకు ఇడ్లీ పిండి ఇలా తయారు చేసుకోండి. కమ్మగా రుచిగా ఇడ్లీ దోశ వస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగానే 4 గంటల సేపు నానబెట్టుకున్న మినపప్పుని బాగా నైస్గా రుబ్బి దాన్ని తీసి ఒక పాత్రలో ఉంచుకొని, దాని తర్వాత అదే 4 గంటల సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని grinder లో వేసి బాగా రుబ్బి, అంటే నైస్గా కాదు, కొంత కొరకొరగా, అంటే మనం ఇడ్లీ కొంచెం రవ్వలాగా ఉండేలాగా రైస్ను రుబ్బుకొని ఆ రైస్లో ఈ మినప్పిండిని, ఆ రైస్ పిండితో ఈ మినప్పిండిని బాగా కలిపి, అంటే బాగా కలపాలన్నమాట. ఆ మిశ్రమాన్ని బాగా కలిపి, అది ఎలా కలపాలంటే ఆ మిశ్రమం నుంచి గాలి బుడగలు రావాలి. ఆ గాలి బుడగలు వచ్చేంత వరకు దాన్ని బాగా మిశ్రమాన్ని కలిపి, ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని రాత్రి అంతా పులవబెట్టి, మరుసటి దినం ఆ పులవబెట్టిన పిండిలో కొంత తీసి మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకెంత కావాలనో అంత పిండిని తీసుకొని ఇడ్లీ కానీ దోశ కానీ మీకు ఏది ఇష్టమో అది చేసుకుంటే, అది పల్లీల చట్నీ వేసుకుంటే చాలా రుచిగా కమ్మగా ఇడ్లీ మెత్తగా పువ్వులాగా, ముందంతా ఖుష్బీ ఇడ్లీ అనేవాళ్ళు, అలా వస్తుందన్నమాట. సో ప్రేక్షకులారా, మీరు దీనిని ప్రయత్నించి చూడండి. చాలా సులువైన పని. దీనిని ఖచ్చితంగా మీరు ఇంట్లో చేసి చూస్తారని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినుంటే మరిన్ని మందికి ఈ వీడియో చేరాలని మీరు అనుకుంటే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. Thank you.